జనవరి నెలలో ముఖ్యమైన దినోత్సవాలు. జనవరి 1 Global Family Day. Global Family Day. Global Family డేని జనవరి 1న జరుపుకుంటాము. జనవరి 4 లూయిస్ బ్రెయిలీ జయంతి. లూయిస్ బ్రెయిలీ జయంతి. జనవరి 9 ప్రవాస భారతీయ దినోత్సవం. 1950లో మహాత్మా గాంధీ దక్షిణాఫ్రికా నుంచి ఇండియాకు వచ్చిన రోజును ప్రవాస భారతీయ దినోత్సవంగా జరుపుకుంటారు. జనవరి 10 ప్రపంచ నవ్వుల దినోత్సవం. చార్లీ చాప్లిన్ గారి జయంతిని ప్రపంచ నవ్వుల దినోత్సవంగా జరుపుకుంటారు. జనవరి 12 జాతీయ యువజన దినోత్సవం. స్వామి వివేకానంద గారి జయంతిని జాతీయ యువజన దినోత్సవంగా జరుపుకుంటారు. జనవరి 15 సైనిక దినోత్సవం, ఆర్మీ డే. జనవరి 17 ఎలక్షన్ కమిషన్ స్థాపక దినోత్సవం. జనవరి 23 దేశ్ ప్రేమి దివస్. నేతాజీ సుభాష్ చంద్రబోస్ గారి జయంతిని దేశ్ ప్రేమి దివస్గా జరుపుకుంటారు. జనవరి 24 జాతీయ బాలికల దినోత్సవం. జాతీయ బాలికల దినోత్సవం. జనవరి 25 జాతీయ ఓటర్ల దినోత్సవం. ఇంకా అంతర్జాతీయ ఎక్సైజ్ దినోత్సవం. ఇంకా అంతర్జాతీయ ఉత్పాదక దినోత్సవం. జాతీయ పర్యాటక దినోత్సవం కూడా జనవరి 25న జరుపుకుంటారు. జనవరి 24 భారత గణతంత్ర దినోత్సవం. ఇంకా అంతర్జాతీయ కస్టమ్స్ దినోత్సవం. జనవరి 27 కుటుంబ అక్షరాస్యత దినోత్సవం, నేషనల్ ఫ్యామిలీ లిటరసీ డే. జనవరి 29 జాతీయ పజిల్ దినోత్సవం. జనవరి 30 అమరవీరుల సంస్మరణ దినోత్సవం. మహాత్మా గాంధీ గారు చనిపోయిన రోజును అమరవీరుల సంస్మరణ దినోత్సవంగా జరుపుకుంటారు. ఇంకా అంతర్జాతీయ కుష్టు వ్యాధి నివారణ దినోత్సవం కూడా జనవరి 30న జరుపుకుంటారు. జనవరి 31 వీధి బాలల దినోత్సవం. జనవరి 31 వీధి బాలల దినోత్సవం.